రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మొక్కజొన్న చేను వచ్చేసరికి అయితే మేమైతే పెట్టి 45 రోజులైతే అవుతుందన్నమాట. 45 రోజులు పూర్తిగా అయిపోయింది. ఇదైతే చూసుకోవచ్చు, మనకి 4.5 నుంచి 5 అడుగులు అయితే పెరిగిందనమాట మొక్కజొన్న చేను. ఇది వచ్చేసరికి అయితే ఇప్పుడు మేము మూడో స్ప్రే అయితే చేయడానికి అయితే వచ్చాము. మూడో స్ప్రేలో మేము ఫస్ట్ వచ్చేసరికి అయితే డంబుల్ అనమాట. ఇది సఫెక్స్ కంపెనీ వాడిది. అలాగే మనకి ఇది ఆదామా కంపెనీలో మనకి బ్యారేజ్ అనేది దొరుకుతుంది. దీని టెక్నికల్ వచ్చేసరికి అయితే నావాలోరన్ అలాగే ఎమామెక్టిన్ బెంజోయేట్ అనమాట. అలాగే మనకు రెండోది వచ్చేసరికి అగస్త్య కంపెనీ నుంచి మనం కస్టడీ అయితే తీసుకున్నాము. అలాగే దీని యొక్క టెక్నికల్ వచ్చేసరికి అజాక్సిస్ట్రోబిన్ అలాగే టెబుకొనజోల్ అనమాట. ఇది కూడా మనకు అదామా కంపెనీలో అయితే కస్టడీ కింద దొరుకుతుంది. అలాగే మనం సిగ్నో కంపెనీ వాడిది SN+ అలాగే యాడ్మిక్స్ అయితే ఈ రెండు అయితే తీసుకున్నాము. ఈ మూడు కూడా మనం ఒక డ్రమ్లో అయితే పోసుకుని బాగా అయితే కలిపేసుకున్నాం అనమాట. ఈ మూడు బాగా కలిసేలాగా ఒక పైప్ అయితే తీసుకుని డ్రమ్లో పోసి మొత్తం అయితే మిక్స్ అయితే చేస్తాను. అలాగే మన యొక్క పవర్ స్పేర్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మన పవర్ స్ప్రే ఎందుకంటే మనకి చేను వచ్చేసరికి అయితే ఒక 4 to 4.5 feet అయితే పెరిగింది కాబట్టి పవర్ స్ప్రేతోనే స్ప్రే చేయాలి. నేనైతే ఇప్పుడైతే స్ప్రే అయితే మొదలు పెట్టేసాను అనమాట. స్ప్రే మొదలు పెట్టేసి సరిగ్గా ఒక డ్రమ్ వచ్చేసరికి గంట సేపు అయితే కొట్టాను అనమాట. మీరైతే చూసుకోవచ్చు వీడియోలో ఏ విధంగా అయితే తడిపేదానంటే నాకైతే గన్నకైతే అందట్లేదు అనమాట. గన్ చెయ్యి అయితే పైకి అయితే గన్నతో అయితే కొట్టానమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ షార్ట్ వీడియోని లైక్ చేయండి.